హాయ్ ఫ్రెండ్స్, నువ్వు చెప్తున్నా.
Friends.
Welcome back to our channel K K's Pandu Journey. ఈరోజు వచ్చేసి నేను పండుకి ఒక స్టోరీ అయితే చెప్తాను. ఆ స్టోరీ నేమ్ వచ్చేసి ఏంటంటే The lion and The mouse. Story name ఏంటి పండు?
చెప్పినని.
కాదమ్మా, స్టోరీ నేమ్ వచ్చేసి The lion and The mouse. అయితే once a lion was sleeping under a tree. అనగనగా ఒక రోజంట ఒక సింహం ఏం చేస్తుంది, ఒక చెట్టు కింద ఇలా నిద్రపోతుందంట. ఎలా నిద్రపోతుంది? అలా నిద్రపోతుంది. అప్పుడు a mouse came and jumped on his back. అప్పుడు అక్కడికి ఒక మౌస్ వచ్చిందంట. ఆ మౌస్ వచ్చి ఏం చేసిందంటే, సింహం ఉంది కదా, సింహం బ్యాక్ వెనక వైపు దూకిందనమాట. The lion caught the mouse. అప్పుడు ఆ సింహం ఏం చేసింది, ద మౌస్ని ఇలా పట్టుకుంది. The mouse said, please don't eat me.
అమ్మ ఇది రాదే.
The mouse ఏమంటుందంటే ప్లీజ్ నన్ను తినొద్దు అని అంటుంది. అప్పుడు one day I will help you. ఏమని చెప్తుంది, ఏదో ఒక రోజు నేను నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను, ప్లీజ్ నన్ను తినొద్దు అని ఎలుక అంటుందన్నమాట. అప్పుడు ఆ లయన్ ఏం చేస్తుంది, The lion let him go. అప్పుడు ఆ సింహం ఎలుకని వదిలేస్తుంది అనమాట, వెళ్ళిపోమని చెప్తుంది. తర్వాత ఏమైందంటే ఆఫ్టర్ సమ్ డేస్, చాలా రోజులు అయిపోయాయి అనమాట. The lion was caught in a hunter's net. పాపం ఆ సింహం ఏమైందంటే వేటగాని వలలో పడిపోయిందనమాట, వలలో పడిపోయిందనమాట. అప్పుడు save me save me he cried out. నన్ను కాపాడండి నన్ను కాపాడండి అని ఏడుస్తుందనమాట. ఎలా ఏడుస్తుంది? అలా ఏడుస్తుంది అనమాట. The mouse came along with friends. అప్పుడే ఆ ఎలుక అక్కడికి తన ఫ్రెండ్స్తో పాటు వచ్చిందనమాట. ఇలా ఇలా ఇలా. Bit the net and set the lion free. అప్పుడు ఏం చేసింది, ఎలుక ఆ వలన్ని పళ్ళతో కొరికేసింది అనమాట. ఎలా అటు చూపించి ఎలా కొరికేసిందో అలా కొరికేసింది అనమాట. అప్పుడు ఆ ఎలుక ఏం చేసింది, సింహాన్ని రక్షించింది. అయితే దీనిలో ఉన్న మోరల్ ఏంటంటే don't underestimate anyone. దీనిలో ఉన్న మోరల్ ఏంటంటే don't underestimate anyone. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. నువ్వు చెప్తున్నాను, ఎవరిని కూడా ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. మా స్టోరీ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. నువ్వు చెప్తున్నాను.
మేము ముందుగా వస్తాను.
సరే, bye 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 bye.
Bye bye bye.
ఒక లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అది నాకు ఇష్టం మర్చిపోతుంది.
సరే.